వృత్తి విద్యలో విశిష్ట సేవలు అందించినందుకు గుర్తింపుగా డాక్టర్ అర్చన ప్రియదర్శినికి రాష్ట్ర స్థాయి ఉత్తమ అవార్డు లభించింది. ఈ వృత్తిలో ఎన్నో అవార్డులు అందుకున్న ఆమె తాజాగా మరో రాష్ట్ర స్థాయి అవార్డును అందుకున్నారు. వృత్తిలో నైపుణ్యతను ప్రదర్శించి రికార్డ్ స్థాయిలో ఆమె శస్త్రచికిత్సలు చేసి ఎందరికో పునర్జన్మ ప్రసాదించారు. ఈ మేరకు గుర్తింపుగా రాష్ట్ర స్థాయి అవార్డును ప్రకటించి ఆమెను రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ పురస్కారంతో గౌరవించింది. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా సోమవారం విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చేతుల మీదుగా డాక్టర్ అర్చన ప్రియదర్శిని రాష్ట్ర స్థాయి అవార్డును అందుకున్నారు. ఆమెను మంత్రితో పాటు ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఉన్నతాధికారులు, ప్రముఖ వైద్యులు ఘనంగా సత్కరించారు.